అయ్యయ్యో, ఏంటయ్య ఇది?
మందు ఎక్కువైందండి.
అవునా? మరి హాస్పిటల్ ఎందుకు జాయిన్ చేశారు?
నేను జాయిన్ చేయటం ఏంటండి, ఈడే బార్ అనుకుని లోపలికి వెళ్ళిపోతున్నాడు.
ఓహో, సరే కానీ ఎముకల వార్డు ఎక్కడుంది?
రైట్ జరగగానే కనపడుద్ది.
Thank you రా.
రా చిట్రాజు రా.
సార్ ఎందుకు సార్ సడన్గా హాస్పిటల్కి రమ్మన్నారు?
రా రా. కుక్క కస్టమర్ని కన్నట్టు పీకేసిందయా.
కుక్క ఎలా ఉందండి?
కుక్క బాగానే ఉందయా, పేషెంట్ పొజిషన్ బాగాలేదు.
పోలే,
ఎలా ఉంది?
మంచి టెండర్గా ఉంది.
నర్స్ కదా, పేషెంట్కి ఎలా ఉందని అడుగుతున్నాను. అవును చిట్రాజు, మీ తమ్ముడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాడని చెప్పావు కదా?
అవును సార్.
మరి అయితే ఇంకే పదా, పనిలో పని ఆండు కూడా పలకరించేద్దాం.
లేని తమ్ముడిని ఎలా పలకరిస్తారో బాబు.
ఏంటి లేడా?
అంటే గృహలో లేడని అంటున్నానండి.
ఓన్లే చూసొద్దాం. ఏ వార్డు?
ఏ వార్డు అంటే తమ్ముడు తమ్ముడు.
ఏంటి మీ తమ్ముడా?
అవునండి. మా తమ్ముడికి టెస్టులు చేశారు, ఇప్పుడు ఆపరేషన్ చేస్తారు కావచ్చు.
అయ్యయ్యో, నువ్వేం బాధపడక చిట్రాజు.
అవును చిట్రాజు, బాధపడు.
నువ్వెప్పుడు వచ్చారా?
నేనేగా దగ్గరుండి తమ్ముడికి టెస్టులన్నీ చేయించింది.
అమ్మ బోనాలు తల్లి, ఈ ఆపరేషన్ సక్సెస్ కావాలి.
అవ సార్.
ఎందుకా?
ఎందుకంటే ఇంకా యాభై వేల రూపాయలు బ్యాలెన్స్ కట్టాలి.
దానికోసం ఆపరేషన్ ఆపేస్తారా? ఇదిగో యాభై వేలు తీసుకెళ్ళు.
Thanks అండి, వస్తాను.
నువ్వెక్కడికి వెళ్తున్నారా?
బిల్లు కట్టేసి కౌంటర్ దగ్గరే ఉంటాను.
అయితే ఓకే, అక్కడ మీట్ అవుతాను. హలో.
ఆ పేషెంట్ తాలూకు ఎవరు?
మా చిట్రాజు అండి.
ఓసారి పక్కొస్తారా? ఆ లేడీ టెర్రరిస్ట్ కి నీకు ఏంట్రా సంబంధం?
టెర్రరిస్టా?
అవును, ఆమె ఎన్కౌంటర్ లో మిస్ అయింది, అందుకే ఈ హాస్పిటల్లో అడ్మిట్ అయింది.
ఆవిడికి నాకు ఎలాంటి సంబంధం లేదండి. మా బాస్ నుంచి తప్పించుకో నాకు అబద్ధం ఆడారంతే.
మరి నన్ను తప్పించుకోవడానికి ఏం చేస్తావరా?
ఈ అమౌంట్ ఇప్పిస్తాను మీకు. ఆ కౌంటర్ దగ్గర జూలో పుల్లు పుట్టేసి వాళ్ళ ఫేస్ వేసుకుని ఒకడు ఉంటాడు, వాడిని అడిగి పదివేలు తీసుకోండి.
ఇస్తాడా?
ఇవ్వకపోతే కౌంటర్ దగ్గర ఎన్కౌంటర్ చేసేయండి, పెస్టల్ ఉంది కదా. రే అమౌంట్ ఇది?
ఆ ఎస్ఐకి బదిలించి నేను పత్తిసుకున్నాను, మిగతా బ్యాలెన్స్ ఇదిగో.
అమ్మరి నువ్వా?
అవునండి.
మీ తమ్ముడు తాడిగాడేడి? నువ్వు వచ్చావా? ఏ ఫేసురా, ఆ పక్కనే చిన్నపిల్లల వార్డు ఉందా, అలా వెళ్ళకో.
అక్కడి నుంచి వస్తున్నాం బావా.
ఏ మీ అక్క నువ్వు గల చిన్నపిల్లల కిడ్నీలు అమ్మేసుకుంటున్నారా? మరి దేనికి వచ్చారు?
దీనికి. నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ రెడీ చేసుకో. పదరా తమ్ముడు.
అమెరికా సీన్ గారు, అమెరికా సీన్ గారు, ఏంటండి ఫేషియల్ చేసుకుంటున్నారా?
షేవ్ చేసుకుంటున్నాను.
మొహం చూస్తే అలా కనిపించట్లేదే.
అంత గట్టిగా అరిచావు, ఏంటి సంగతి?
మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏంటది?
ప్రేమిస్తున్నానండి.
వాట్, నన్నా?
చిచి, మిమ్మల్ని కాదు, ఇంట్లో పనమ్మాయి.
ఓహో, పని మంచినా?
ఏదో నా రేంజ్ కల్లా సెట్ చేసుకున్నాను.
డ్రైవర్ ఏంటి లవ్ స్టోరీ బాగానే మెయింటైన్ చేస్తున్నావురా?
ఏ డ్రైవర్లు అయితే ప్రేమించరా? వాళ్ళకి పిల్లలు రారా?
అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు?
మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడి మా పెళ్లి చేయండి. మాకు పుట్టబోయే పిల్లోడికి మీ పేరే పెట్టుకుంటాం.
ఆహా, యజమాని అంటే నీకు ఎంత ప్రేమరా.
మీ ఉప్పు కారం మసాలా తిని బతికినండి, ఆ మాత్రం విశ్వాసం లేకపోతే ఎలా అండి?
సరే, మా పెళ్లి కన్నా ముందు మీ పెళ్లి జరిపిస్తాను. రేపే మన ఇద్దరం కలిసి అక్కడికి వెళ్దాం. మీ పెళ్లికి ముహూర్తం అక్కడే ఫిక్స్ చేద్దాం.
మీరు దేవుడండి, ఉంచుకోండి.
ఇదే నీ కాంతం నివసించే అంతఃపురం.
అంత ఎటకారం వద్దులేండి, ఇల్లు చిన్నదేనా, నా కాంత హృదయం మాత్రం చాలా విశాలమైనది.
ఎవరు కావాలండి?
మీరు పేరెంటా?
రెంటా? రెంట్ కట్టడానికి ఇది అద్దిల్లు కాదు, సొంత ఇల్లు.
కాంతం తండ్రి మీరేనా?
అవును నేనే. అయితే ఏంటి?
మీ కాంతం మా హౌస్ కీప్ చేస్తుంటుంది.
ఏం కూసావరా నా కూతురు నీ కీపా?
అయ్యో ఆగండి ఆగండి, మీ అమ్మాయి మా ఇంట్లో పని మనిషి అని చెప్తున్నాను.
మీ వస్తున్న విషయం మీ కాంతం చెప్పలేదండి.
ఆయన చెప్పలేదండి, నాకు చెప్పింది. రండి బాబు రండి.
I'm Srinivas from America.
Rangabapuram Rajahmundry.
మా డ్రైవర్. నెలకు పదివేలు జీతం, త్వరలోనే సొంతంగా కారు కూడా కొనుక్కుందాం అనుకుంటున్నాడు.
ట్రావెల్స్ పెట్టుకునే ఆలోచన కూడా ఉంది.
ఇంతకీ ఇవన్నీ మాకెందుకు చెప్తున్నట్టు?
ఎందుకంటే
హలో, అలాగేనండి. రాజారావు గారు అర్జెంట్గా ఆఫీస్కి రమ్మంటున్నారు, నేను వెళ్ళాలి.
అయితే వెళ్ళు, నీ మ్యాచ్ ఫిక్సింగ్ సంగతి నేను చూసుకుని వస్తాను.
కట్నం ఇస్తారేమో, ఫ్రీ అని చెప్పండి. చేతికి మాత్రం బ్రాసెట్ పెట్టమని చెప్పండి. ఉంటానండి, మిగిలిన విషయం మా సార్ మాట్లాడతారు.
అవును, మా రంగబాబు మీ అమ్మాయి కాంతాన్ని ప్రేమించేట, తన్నే పెళ్లి చేసుకుంటాట. వాడు మీ అమ్మాయిని ఎక్కడ లేపుకెళ్ళిపోతాడని భయమేసి నేనే మాట్లాడడానికి వచ్చా పెద్ద మనిషిగా.
ఒకసారి లోపలికి రండి బాబు, మాట్లాడుకుందాం.
షూర్.
ఈ అవతార్ గాడు అక్కడ ఏం మాట్లాడుతున్నాడో ఏంటో, టెన్షన్గా ఉంది. ఏంట్రా ఈ సీన్ గాడు ఇంకా రాలేదు?
నేను కూడా ఆయన కోసం ఎదురు చూస్తున్నానండి.
ఏ నీ దగ్గర కూడానా?
మళ్ళీ ఇస్తానని చెప్పి నా దగ్గర రెండు వందలు తీసుకున్నాడు.
రంగబాబు
మీరెప్పుడు వచ్చారు?
చాలాసేపు అయింది, శోష వచ్చి పడిపోయి ఇప్పుడే లేచాను.
ఉండండి లాగుతాను. మనిషి లోపల ఇరుక్కుపోయాడు, ఇంట్లో ఎవరు లేరా? ఏంటంటే డబ్బులు బుల్డోజర్ ఏదైనా గుద్దిందా?
ఆల్మోస్ట్ అలాంటిదే, ఆ బండది కుమ్మేసింది.
పంపతీసి కట్నంగా అడిగారా?
లేదు, నీ లవర్కి ఆల్రెడీ పెళ్ళైపోయింది.
పెళ్ళైపోయిందా?
అవును, హస్బెండ్ దుబాయ్లో కార్పెంటర్.
ఏ వాడికి?
కార్పెంటర్ కాదే, కార్పెంటర్, వడ్రంగి మేస్త్రి. అక్కడికి వాళ్ళిద్దరికి విడాకులు ఇప్పించేస్తాను నన్ను.
మరి ఒప్పుకున్నారా?
ఒప్పుకోవడం ఏంటి, తరిమి తరిమి కొట్టారా.
ఎంత పని చేస్తుంది, నన్ను నవ్వించి కవ్వించి ప్రేమించినట్టు నటించి ఎంత మోసం చేస్తుందా?
అమ్మ అమ్మ
ఉండండి, దాన్ని ఇప్పుడే కారు కడిగినట్టు కడిగేస్తాను.
రంగబాబు రంగబాబు రంగబాబు, అది కదా నడవలేకపోతున్నా, నా గద్దకి డ్రాప్ చేయి.
నన్ను ఆపకండి, నన్ను ఆపకండి. అసలే లవ్ ఫెయిల్ బాధపడుతున్న మధ్యలో మీ కూడా వింటండి, పోండి.
ఆమా.
కాంతం, అసలు నువ్వేం చేసావు తెలుసా?
ఇప్పుడు పక్క సర్దాను, దీనికి ముందు ఉప్మా చేశాను, అంతకు ముందు స్నానం చేశాను.
కాదు, ఈ స్వచ్ఛమైన ప్రేమికుడిని మోసం చేశావు. నీకు పెళ్ళైందని నిజం దాచేసి నా హృదయంతో సైనా నెహ్వాల్లో బ్యాడ్మింటన్ ఆడుకున్నా.
నాకు పెళ్ళైందా?
వద్దు సూర్యకాంతం, నటించుకో. నీకు పెళ్ళైందని నీ మొగుడు దుబాయ్లో వడ్రంగి వేస్తే నాకెందుకు చెప్పలేదు? ఓహో, చెప్తే నీ మొగుడుతో ఫ్రీగా సోఫా సెట్లు డబుల్ కాట్ మంచాలు చేయించుకుంటాను భయం, అవునా? నీకు పెళ్లి కాలేదని నువ్వే నా మిస్సెస్ అని ఎన్నో కలలు కన్నాను. ఇప్పుడు నా పరిస్థితి పెట్రోల్ లేని కార్లాగా, పంచర్ అయిన టైర్లాగా అయిపోయింది. సర్లే, ఇంతకు నీకు ఎంతమంది పిల్లలు?
నిన్నసలు
ఐదుగురా? ఫాస్ట్గానే కనీసం చూడడానికి మాత్రం పిల్లలు తెల్లా ఉండవు. ఫోన్లే, జీతం రాగానే నీ పిల్లలకి బట్టలు బిస్కెట్లు కొని పెడతాను. ఉంటాను.
అమ్మాయి గారు, ఆ అమెరికా ఆయన మా ఇంటికి వచ్చి ఆ డ్రైవర్కి నాకు పెళ్లి చేయమని అడిగాడంట. దాంతో మా అమ్మ బాబు కోపం వచ్చి ఆయన చితక్కొట్టేశారు.
మేము వెళ్ళింది మీ ఇంటికా?
అవును, నేనే.
మీ ఇద్దరిలో పని మనిషి ఎవరు? మరి నువ్వు?
మా అమ్మాయి గారు మణిమాల.
ఈరోజు అమావాస్య.
తెలుసు.
నీలకంఠం చావుకి ముహూర్తం ఫిక్స్ చేశాను.
నా మెడికల్ సైన్స్ నాలెడ్జ్తో ఏమన్నా చేయమంటారా?
మెడికల్ షాప్ స్పెల్లింగే తెలీదు, మెడికల్ సైన్స్ గురించి మాట్లాడతావిటి?
పోనీ మెకానిక్ ఏమన్నా చేయమంటారా?
ఇప్పుడు లైన్లోకి వచ్చావు. స్కార్పియో బ్రేకులు తీసేయి.
అది మనకి రెంచితో పెట్టిన విద్య.
నీలకంఠం రోజు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆఫీస్కి వెళ్తాడు. ఈ రోజు కూడా వెళ్తాడు, కానీ తిరిగి రాడు. ఆ డెడ్ బాడీ దగ్గరికి మనం వెళ్తాం. నీ పని మీద నువ్వు ఉండు.
ఓకే.
చిట్రాజు గారండి, డాక్టర్ గారు ఎక్కడండి?
ఏ ఆడి ఇంటికి వెళ్ళాడు రా, నువ్వు ఇంట్లోకి వెళ్ళు.
అలాగే అలాగే.
ఎరా అయిపోయిందా?
ఏంటి అయ్యేది? వెంటనే తీసేయటానికి ఏమన్నా ఒంటి మీద బట్టల బ్రేకులు
నీకు కాము తక్కువ, కామెడీ ఎక్కువ.
తీసేశాను. ఇంకా ఆడెంత గట్టిగా నొక్కినా బ్రేకులు పడవు.
Very good. ఇప్పుడు నువ్వు సైడ్ అయిపో, చచ్చిపోయాక చిన్నదినానికి వచ్చి భోంచేసి వెళ్ళిపో. వెళ్ళు. అప్పుడే వచ్చేటి?
అటు చూడు.
ఏంట్రా ఎలా వచ్చారు? నా అడ్రస్ ఎలా తెలిసింది?
అడ్రస్ ఏంటి బావా? నీ వేసే ప్రతి అడుగు మాకు తెలుసు.
అయితే ఇప్పుడు దాకా నేను నిన్న అడుగులేసానో చెప్పు. మీ అక్కని షేర్ ఆటో తిప్పినట్టు తిప్పుతున్నావు ఎలా?
ఏయ్, నా పేమెంటు
ఆ పని మీద ఉన్నానే, ఇస్తాను. నా పాలెట మొబైల్ బిల్లా తయారయ్యో.
తిట్టకు.
ఏ చెప్పిస్తావా?
అవును, నేనే గనక పతివ్రతనైతే.
ఆ నువ్వు పతివ్రత అయితే నీతోనే కాపురం చేద్దును కదే.
పదక్క, ఇంకా టైం ఉంది కదా, మళ్ళీ వద్దాం.
ఎలాండే. ఒరేయ్ నువ్వు ఇంకెక్కడున్నావంటే వాళ్ళతో వెళ్ళిపోవచ్చు కదా, ఛార్జీలు కలిసి వస్తాయి. ఎలా ఆఫీస్కి వెళ్తున్నట్టున్నారు?
అలాగే అలాగే అలాగే.
కాదురా, శ్మశానానికి వెళ్తున్నాను.
Okay sir, happy journey.
నీకు విషయం చెప్పనా? నువ్వు కూడా నాతో పాటు వస్తావు.
చెప్పండి. కుదరదు సార్, కోర్టులో మర్డర్ కేసు వాదించాలి.
నువ్వు అబద్ధం చెప్తున్నావు.
లేదు సార్, నిజంగానే వాదించాలి.
ఇవాళ ఆదివారం.
సార్ ఎందుకన్నా మంచిది, నలభైలో పోనీయండి.
నీ ముసలోడేంటి స్పీడ్ తోలడని ఉద్దేశమా? చూడు ఇప్పుడు ఎలా వెళ్తాను.
సార్ నాన్నగారు రోడ్డు చూడండి. ఓ నీ అబ్బా, నువ్వు ఇంకెంతసేపు నమ్మరా సార్? అరవయా?
ఏ కాంతా,
అయ్యి బాబు సార్, హండ్రెడ్ దాటేశారు, మీ ఏజ్ కూడా దాటేశారు. స్పీడ్కి ఏజ్తో పని లేదని నిరూపించారు. ఇంకా మీరు నార్మల్ స్పీడ్కి వచ్చేయండి సార్.
నో, రోడ్డుకి స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి కానీ నా కారు కొండవు చిట్రాజు.
నాకు తెలుసురా
యో
సార్. అమ్మ సార్,
పొద్దున్నే తాగేసుంటాడు దొంగ సచ్చినోడు.
చిట్రాజు, బ్రేకులు పట్టలేదే, ఎలా తెలుసు?
నాకు ఎప్పుడో తెలుసు సార్. ఇంత స్పీడ్ వెళ్తుంటే బ్రేక్లు ఎలా పడతా?
మరి ఇప్పుడు ఏం చేయాలి?
రోడ్డు ఎచ్చినే పోనీ, నేను దూకేస్తాను, మీరు ఆఫీస్కి పోండి.
ఎందుకో మరి నేను
ఏమిటి కార్లు వీడికి ఎదురు రావద్దు.
చిట్రాజు, ఇదంతా నీ వల్ల జరిగింది.
కొంప తీసి కనిపెట్టేశాడా? నేను కాదు సార్, ఆ డాక్టరు.
అదేటా నువ్వు నన్ను కాపాడా క్రెడిట్ ఆడికిస్తావేంటి?
ఓ
చిట్రాజు, నువ్వు నా ప్రాణం కాపాడిన దేవుడి, నాకు పునర్జన్మ ప్రసాదించిన పరమాత్ముడి. ఈ రోజు నుంచి నీ జీతం పెంచుతున్నాడు.
Thanks అండి.
పోన్లే, ప్లాన్ వేసినందుకు కొంచెం అన్న వర్కౌట్ అయింది.
హాయ్ ఆంటీ.
ఏంటి?
ఈరోజు స్పెషల్ డిష్లు ఏమైనా ఉన్నాయా?
లేదండి, అన్ని పింగాణి డిష్లే.
You silly, నేననేది నా కోసం స్పెషల్ డిష్లు ఏమైనా చేశారా అని. ఎనీహౌ, మణిమాలని కూడా పిలవండి ఆంటీ.
రాదు, అస్సలు రాదు.
నేను పిలుస్తున్నానని చెప్పండి. ఓహో, సిగ్గనుకుంటా. ఆంటీ, ఈ రోజుల్లో కూడా అమ్మాయిలు సిగ్గులు మొగలు రగులు అని కూర్చుంటే ఎలా ఆంటీ? నాతో పాటు లంచ్ చేస్తే మణిమాలకు టేబుల్ మేనర్స్ తెలుస్తుంది.
మేనర్స్ తెలిస్తే చాలు, టేబుల్ మేనర్స్, వెజిటబుల్ మేనర్స్ ఇవేం తెలియక్కర్లేదు.
రాను సార్, రాను సార్, రాను, వదిలేయండి సార్.
అంకుల్ రమ్మంటుంటే వెళ్ళొచ్చు కదా.
కరెక్ట్ గా చెప్పావు.
Thanks. ఇంతకీ ఎక్కడికి అంకుల్?
ఇక్కడికే, అందరం కలిసి సరదాగా భోంచేద్దారని.
What? After all driver మనతో కలిసి భోంచేస్తారా?
ఏ, మీకు ఇష్టం లేదా?
లేదు.
అయితే ఒక పని చేయండి, మీరు ఎక్కడ బయటికి వెళ్ళి మెస్లో భోంచేయండి, మేము ఇక్కడ భోంచేస్తాం.
అయ్య బాబోయ్, భయం వేస్తుంది. ఈయన మెస్సులు భోంచేయటం ఏంటండి? నేనే నా రూమ్కి వెళ్ళి చేస్తాను. కొంచెం ప్లేట్లో అన్నం, నాటుకోడి ఎగురు, ఆ చేతితో చేపల పులుసు చేసి నా రూమ్ పంపించండి.
లేదు, అలా జరగడానికి వీలు లేదు. నువ్వు మాతోనే సరదాగా కలిసి భోంచేస్తున్నావు.
I'm not going to accept this. నేను ఒప్పుకోనంతే.
మీరు మరీ పాత్రలో లీనమైపోతారు అల్లుడు గారు. బాబు ఎక్కువ తీసుకుంటాడు అనుకుంటున్నారా? అబ్బే, లైట్ గా తీసుకుంటాడు అంతే.
వద్దు వద్దు.
కూకో. అబ్బే, మీరు ఉండండి. నువ్వు కూకో బాబు.
వద్దు.
రామ్మా, దగ్గరుండి వడ్డించు.
Well said aunty.
నువ్వు తప్పుకోవయ్యా.
భోజనం కావాలంటే ఇక్కడ ఉండు, ఉద్యోగం కావాలంటే బయటికి పో.
అతను భయపడతాడు బాబు, రా భోంచేద్దాం రా.
చెప్పినట్టు వినలేదంటే నేను ఇక్కడి నుంచి పంపించేస్తా.
అంత పని చేయకండి, ఫుడ్ లేకుండా బతకలను కానీ మిమ్మల్ని చూడకుండా ఒక క్షణం కూడా ఉండలేను.
అందరూ ఇలా వెళ్ళిపోతున్నారేంటి?
Cool uncle, let's have lunch.
Lunch లేదు, డిన్నర్ లేదు.
యా, ఈరోజు మీకు ఉపవాసమా?
నాకు కాదు ఉపవాసం, నీకు.
నాకా?
యా, నా డ్రైవర్ని ఇన్సల్ట్ చేసినందుకు ఈ రోజు నీకు పస్తు, ఇదే నీకు పనిష్మెంట్. కాంతం, కూరలన్నీ సర్దేసి ఫ్రిడ్జ్లో పెట్టేవే.
ఆయ్
అంకుల్.
డాడీ, బయటికి వెళ్దాం అంటున్నాడు.
ఏంటమ్మా బయటికి వెళ్దాం అంటున్నాడా?
అవును,
సరదాగా వెళ్ళరండి అమ్మా.
బయటికి వెళ్దాం అంటుంది అతను కాదు, ఇతను.
హాయ్ అంకుల్, మణిమాలను తీసుకెళ్ళి అలా సిటీ చూపించేస్తా.
మా సిటీ మాకే చూపిస్తావా?
యా.
బుద్ధి జ్ఞానం ఉందా నీకు?
కొన్ని మణిమాలు చూపిస్తే నేను చూస్తాను. What you say?
ఏడ్చినట్టుంది బాబు.
ఏంటండి?
మా అమ్మాయి బయటికి వెళ్తాట, కొత్తోడు వెళ్తావేటి?
వీడెందుకు?
మా ఇంట్లో ఆడవాళ్ళని ఎవరితో పడితే ఆడితో పంపించం, డ్రైవర్ ఇచ్చే పంపుతాం.
అది మా సంప్రదాయం.
యా
నువ్వు వెళ్ళు బాబు.
అలాగేనండి. లేడీస్కి ఇబ్బందిగా ఉంటుంది, మీరు వెనక్కి కూర్చోండి.
Stop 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 stop. ఏ, వెళ్ళి కార్న్ తీసుకొస్తావా?
వెయిట్, తను నా ఫియాన్సే, తనకేం కావాలన్నా నేనే కొనాలి. ఓకే,
నేను చెప్పింది కూడా నీకే.
Thank you.
నిన్న భోజనాల దగ్గర ఆ డైనోసార్ గడు మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తుంటే వాణ్ణి తిట్టకుండా వెళ్ళిపోయారేంటి?
ఎంతైనా ఆయన మా ఓనర్ కదండి.
బాగుంది మీ యాక్టింగ్.
ఏంటండి యాక్టింగ్? ఏంటండి బాబు, ఆయన మా ఓనర్, నేను డ్రైవర్ని.
ఓకే ఓకే, ఆయన మీ ఓనరే. అయితే మిమ్మల్ని హర్ట్ చేశాడు కదా, సరదాగా కాసేపు టీస్ చేద్దాం. ఓకే?
టీజింగ్ అంటే నాకు చాలా సరదాండి బాబు.
ఏంటండి బోనసా?
ఛార్జీలకు డబ్బులు అర్జెంటుగా ఏది దొరికితే అది పట్టుకుని రాజమండ్రి వెళ్ళిపో.
ఇప్పుడా?
అవును, అక్కడ డ్రైవర్ లేక డాడీ చాలా ఇబ్బంది పడుతున్నారు. వెళ్ళావు.
నేను వెళ్ళిపోతే మీరు ఇబ్బంది పడతారేమో.
నువ్వు ఉంటేనే నాకు ఇబ్బంది. ఆర్గ్యుమెంట్ చేయకుండా బయలుదేరు, వెళ్ళావు. అటెక్కడికి రా.
రాజారావు గారు చెప్పేద్దామని.
నో, వీల్లేదు.
పోనీ చంద్రకళ గారికి చెప్తాను.
నో, నేను ఒప్పుకోను.
పోనీ మణిమాల గారికి చెప్పెళ్తాను.
పని మనిషికి కూడా చెప్పడానికి వీల్లేదు. ఇట్రా.
ఇటెక్కడికండి?
ఇలా దూకి ఇటు నుంచి ఇటుపో.
అలాగే చేయవదలండి.
రేయ్ రేయ్ రంగబాబు, రే ఆగా.
నేను ఆగానండి,
రంగబాబు, ఈరోజు నేను రాజమండ్రి పంపందే వదలను రా.
నేను కూడా వాళ్ళు చెప్పి వెళ్తానండి. తప్పుకోండి.
రంగబాబు, సారీ అంకుల్.
ఏదో సారీ అంటావా?
అది కాదు, వాడు అయ్య బాబాయ్, అది కాదు అంకుల్, అంకుల్
నీకు మామూలు పనిష్మెంట్ కాదు, మంచి గట్టి పనిష్మెంట్. తెలుగు
దొరికితే బస్సు లేకపోతే ఫ్లైట్కి రాజమండ్రి వెళ్ళిపోతాను.
ఆ బ్యాగేట్ బాబు.
మా ఊరు వెళ్ళిపోతున్నానండి.
ఆ?
నేను ఇక మీకు కనిపించకపోవచ్చేమో.
ఏంటయ్యా, మేము నీకేమైనా లోటు చేశామా?
అబ్బబే, సొంత ఇల్లుడు కంటే ఎక్కువగా చూసుకున్నారు.
ఉమ్.
కాకపోతే నేను ఇక్కడ ఉంటే నాకు ఇష్టం లేదు.
నీకేంటి నొప్పి?
ఆడొచ్చింది నన్ను డ్రాప్ చేయడానికి. ఆ పని అయిపోయింది, వాడు ఇక్కడ స్టే చేస్తే బాగుండదు.
మాకు చాలా బాగుంటది, ఎందుకంటే అతను డ్రైవరు. డ్రైవర్ అంటే మా ఇంటి ఇరవై వెలుపు, మా ఇంటి ఇరవై వెలుపు మా ముందు పంపించాం అనుకో, మాకు అరిష్టం. ఏమే చూడు బాబు,
అవునవును.
చూస్తున్నానండి.
ఇంట్లో ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చు. ఇల్లే నీదనుకో.
రిజిస్ట్రేషన్ ఎప్పుడు పెట్టుకుందామండి?
బాబు చాలా ఫాస్ట్. అలా చూస్తావేటమ్మా, బాబుని లోపల తీసుకెళ్ళు.
వెళ్దామా?
ఊరెళ్ళడం లేదు కదా, నా డబ్బులు నాకు ఇచ్చే.
తను నేను సినిమాకి వెళ్ళదు.
ఏ సినిమాకి వెళ్దాం?
థియేటర్లో ఎవరు లేని సినిమాకి.
ఏంటి
ఇదిగో వాళ్ళు అలా వెళ్ళారు కదా, మనం ఎలా వెళ్దారేటి?
ఎందుకు?
పనిష్మెంట్ తీసుకోవేటి?
ఇంకా లాభం లేదు. ఆ మణిమాల నచ్చిందని చెప్పి ఎలాగైనా పెళ్లికి ఏర్పాట్లు చేయించాలి. అమ్మో, ఇప్పుడే చెప్పేస్తే ఆ రంగబాబు గారిని లవ్ చేస్తానని చెప్పి రివర్స్ అయిపోతుందేమో. ఎలాగన్నా రంగబాబు గారిని తప్పించేయాలి.
ఏంట పనిచేయడం?
మరి ఎలా చేయాలి మాస్టర్?
ఎలా ఇవ్వాలంటే మోకాలు ఇలా వచ్చి ఇడికిలి ఎటే అది చేయమన్నాను గాని చూపించమన్నానట్టు ఎదవా. ఎవడు కొత్త స్టూడెంట్ అనుకుంటాను. ఏం కోర్సు నేర్చుకోవడానికి వచ్చా? క్రాష్ కోర్సు కరాటేనా, షార్ట్ టర్మ్ కుంగ్ఫూనా, లాంగ్ టర్మ్ టైక్వాండోనా?
నేను ఇక్కడ ఏ కోర్సు నేర్చుకోవడానికి రాలేదు.
మరి నేర్పడానికి వచ్చావా?
నీ చేత కాళ్ళు చేతులు విరక్కొట్టించడానికి వచ్చాను.
ఎవరువే?
నా బద్ద శత్రువు రంగబాబు గారి.
అటాక్!
రండి రండి వెనకరా
వెనక నుంచి వచ్చినా ఆడే వచ్చేదిరా.
రండి రండి.
పంచర్ పడిందో ఇక మరి
ఎవరిని బాబాయ్ తక్కువ మేస్తున్నారు?
బాబు కూడా అయిపోయారా?
నీ బండ పట్టడానికి లుంగి ఒకటి.
పంచి నీకు.
అమ్మ అమెరికా, ఇదంతా నీ స్క్రిప్టా? రేయ్, ఈ రోజుతో నీ క్యారెక్టర్ శుభంగా పడిపోయిందిరా. ఇక్కడి నుంచి నేనే అమెరికా వాడిని. I'm Srinivas from America. Aunty, uncle, Manimala, Suryakant and others అందరూ బయటికి రండి.
ఏంటి బాబు మా పూలగడి కరిచాడా?
వాడు నన్ను ఎందుకు కరుస్తాడు? వాడు నా ఫ్రెండ్.
మరి ఎందుకు కరిచావు?
మీ అందరికీ నిజం చెప్దామని.
నిజమా? ఏంటది?
మీరు అందరూ అనుకున్నట్టు నేను డ్రైవర్ రంగబాబుని కాదు, మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవటానికి అమెరికా నుంచి వచ్చిన శ్రీనివాస్ని. అబద్ధం చెప్పేసాను కనిపెట్టేశారేంటి? మళ్ళీ ట్రై చేద్దాం. మీ అందరికి నవ్వులాటగా ఉండొచ్చు, నేను చెప్పేది పచ్చి నిజం.
ఆ విషయం మాకు ముందే తెలుసు అల్లుడు గారు.
తెలుసా?
అవునయ్యా, మీరు హైదరాబాద్ బయలుదేరే ముందే మీ నాన్నగారు మాతో అన్నీ చెప్పారు.
అమ్మయ్య, బతికించాడు.
కానీ మేమే ఏమీ తెలియనట్టు నటించాం.
ఇక నటించకలేదు, నిజం తెలిసిపోయిందిగా. అసలు విషయం ఏంటంటే మీ అమ్మాయి మణిమాల నాకు బాగా నచ్చేసింది.
అంత బాగా నచ్చిందేట్రా?
నువ్వెప్పుడు వచ్చావురా?
ఒరే గిరి అని టంగ్ స్లిప్ అవ్వకండి, ఓ నిమిషం ఆగండి చెప్తాను. ఎరా నువ్వు అమెరికా నుంచి వచ్చావా?
యో బ్రో, తెలియనట్టు అడుగుతా ఉంటారా?
నీ పేరు శ్రీనివాసా?
ఇన్ని రోజులు అమెరికా రోల్ యాక్ట్ చేశాడు కదా, దాంట్లోంచి బయట రాలేపోతాడు అల్లుడు.
మీరుండండి, ఎవరు అమెరికా వాడో ఎవరు డ్రైవర్ ఇప్పుడే తెలిచేస్తాను. అమెరికా స్పెల్లింగ్ చెప్పరా.
ఏఎంఐ కేఏ.
అమెరికా స్పెల్లింగ్ ఏఎంఈ ఆర్ఐసిఏ.
అది ఇంగ్లీష్లో, నేను చెప్పింది ఫ్రెంచ్లో.
ఆడికి ఫ్రెంచ్ ఏమొచ్చు?
అసలు అమెరికాలో నువ్వు ఉండేది ఎక్కడరా?
ఎక్కడ ఉండాల్సిన కర్మ నాకెందుకు, మా ఇంట్లోనే ఉండేవాడిని.
అదే మీ ఇల్లు ఎక్కడ అడుగుతున్నాను.
కత్తిపూడి జంక్షన్ దగ్గర, పసలపూడి పక్కన, రాజోల్ వరంగల్ దగ్గర ఉంది, అమలాపురం దగ్గర ఉంది.
అదే ఎక్కడ? అమెరికాలో అలాంటి ఊళ్ళే లేవు అంకుల్.
అలాంటిది కత్తిపూడి అమెరికాలో ఉంటే తప్ప. పైగా అది ఒబామా అత్తారు అంకుల్.
అయ్యుండొచ్చు అయ్యా.
నిజంగా నువ్వే అమెరికా నుంచి వస్తే టకాటకా రెండు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడరా.
What are you thinking, man? I can talk in English in one twenty kilometer speed per hour. You know Kingfisher Airlines, Indian Airlines, Deccan Chronicle and Times of India and Hindu. Daily reading two times. Yo, yo, yo. Please sound horn, man.
ఒక్క ముక్క అర్థం కాలేదు.
నాకు అర్థమైంది బాబు, రోజు రకరకాల ఫ్లైట్స్ లో ఇంగ్లీష్ పేపర్ చదువుతూ తిరిగేవాడంట.
ధోనీలో భలే క్యాచ్ చేశారు అంకుల్.
అసలు ఈడు మాట్లాడిన ఇంగ్లీష్లో ఒక యాడ్జెక్టివ్ లేదు, ఒక యాడ్వర్బ్ లేదు, అసలు గ్రామరే లేదు.
గ్రామర్ లేకపోయినా మాలుడికి గ్లామర్ ఉంది, అది చాలు. నువ్వు ఇప్పటికే ఎక్కువ మాట్లాడావు. ఏమండి, వీడికి పనిష్మెంట్ ఇచ్చేయండి.
అలాగే అలాగే, నువ్వు వెళ్ళరా, నేను చెప్తాను.
అంకుల్, వీడికి నానో కార్లాగా చిన్న పనిష్మెంట్ ఇవ్వద్దు. ఈసారి టిప్పర్ లారీలాగా పెద్ద పనిష్మెంట్ ఇవ్వండి.
అలాగే సొత్తరేట్రా తీసుకెళ్ళి గదిలో పారండి.
Uncle don't believe him, is a cheat.
Uncle, జేబులో సెల్ ఫోన్ కూడా లాక్కోండి, ఎందుకైనా మంచిది.
Uncle uncle
భలే చెప్పావు. బట్టలు ఉడదీస్తే పని అయిపోతుంది. ఇక్కడ వద్దారా, లేడీస్ ఉన్నారు.
uncle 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 ఓరే
uncle లేదు, ఇంటి మీద పెంకులు లేదు, వెళ్ళా.
నక్కలా ఉన్నాడు కానీ చాలా బరువు ఉన్నాడు రైడు.
ప్లీజ్ అబ్బా ఒరేయ్ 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 ఆగండ్రా, ఒరేయ్ హెల్ప్.
తాళం వేసేయండి.
Help help!
నేను ఇంకో ప్లాన్ వేయడానికి తిరుగుతున్నాను. నువ్వెందుకు తిరుగుతున్నావో నీకు అర్థమవుతులేదు. కుక్కలాగా కారు బ్రేకులు తీయగలిగాం కానీ ఆడి ప్రాణాలు తీయలేకపోయావు.
ఆడికి ఇంకా ఈ భూమి మీద నూకలున్నాయి.
నోకలే కాదు, బాసుమతి బియ్యమే ఉన్నాయి. ఈసారి అలాంటి ఇలాంటి ప్లాన్ కాదు, సెక్షన్ త్రీ జీరో టూ లాంటి పవర్ఫుల్ ప్లాన్ వేయాలి.
అలాంటి బ్రహ్మాండమైన ప్లాన్ నా దగ్గర ఒకటి ఉంది,
వందా? అది నీ దగ్గర ఉంచుకుంటావా నాకు చెప్తావా?
చెప్తాను.
ఏంటది?
నీలకంఠం ఇంట్లో ఒక పెద్ద లైట్ ఉంది తెలుసా?
ఒకటి కాదు వంద ఉన్నాయి ట్యూబ్ లైట్.
నే చెప్తున్నది సీలింగ్ ఉన్న పెద్ద లైట్ గురించి.
షాండ్లీరా?
యా, సింపుల్.
దాంతో ఎలా చెప్తావు?
ఆ షాండ్లియర్ తెగి నీలకంఠం నెత్తి మీద పడిందనుకో, లైట్తో పాటు ఆడి తల కూడా పగిలిపోద్ది. వెంటనే ఆడు పరలోకానికి వెళ్ళిపోతాడు.
ప్లాన్ బాగుంది కానీ వర్కౌట్ అవుద్దట.
ఈజీగా. ఈ రోజు ఎవరు లేని టైం చూసుకుని ఆ షాండ్లియర్కు పెద్ద తాడు కట్టి నా బొప్పుల మీద నేను ఉంటాను. మీరు చేయవలసిందల్లా ఆ నీలకంఠం గారిని కరెక్ట్గా లైట్ కిందకి తీసుకొచ్చి నుంచోబెట్టడమే. ఓకేనా?
ఎన్ని గంటలకు నిలబెట్టమంటావు?
రేపు పదింటికి మీరు ఆడిని తీసుకొచ్చి ఆ షాండ్లియర్ కింద నుంచోబెడితే నేను ఆ తాడు కోసేస్తాను. పది పది కల్లా ఆడ ఆత్మ ఫ్లైట్లో పరలోకానికి వెళ్ళిపోద్ది. వెంటనే గోల్డెన్ ప్లేట్లో ఆడి ఆత్మ మొత్తం మీ చేతికి వచ్చేద్ది. వచ్చే ఆదివారం ఆడి దినం. కార్డ్స్ ప్రింట్ చేయించుకోండి.
ఆహా, కరెక్ట్గా చెప్పలేను కానీ నీ బుర్ర మర్రి చెట్టు తొర్రా. ఇలా దగ్గర అర్జెంటుగా తలస్నానం చేయరా.
రేపు ఆ నీలకంఠ పోయాక ఎలాగా చేయాలి కదా.
అవును కదా. కొంచెం ముందుకు రండి, కొంచెం ముందు, కొంచెం రైట్, రైట్ కొండండి. అది కొంచెం ముందుకు రండి.
ఇప్పుడు ఎందుకా ఈ ఫోటోలు ఇవన్నీ?
ఏమండి, మీ ఫోటోలు తీసి thirty five forty size enlarge చేసి ఆఫీసులో పెడితే ఆ రాజారావు గారు కుళ్ళు కుళ్ళు చావాలి.
అయితే ఓకే, తీసే తే కమాన్ క్లిక్ the camera తీసే.
కొంచెం ఫార్వర్డ్ రండి, ముందుకి ముందుకి. అది ఆ లైట్కి స్ట్రైట్గా ఉండాలి. ఇంక మీకు టైం అయిపోతుంది, కొంచెం నవ్వండి. మీరు ఎంతనేమైనా సౌండ్ ఇందులో రాదు.
డాడీ, డాడీ, నేను గాడిద బొమ్మ వేస్తున్నాను.
ఏంటమ్మా?
రిఫరెన్స్ మీ డాడీ ఫోటో ఏమైనా కావాలా?
షటప్. దాని తోకకు వెంట్రుకలుంటాయా ఉండవా?
నీకున్నాయా లేదా?
ఉన్నాయి.
అయితే దానికి ఒకటే.
ఛీ!
అమ్మా అమ్మా వెళ్ళరా, నువ్వు వెళ్ళరా వెళ్ళరా, మా ఇద్దరినే కలిపి ఫోటో తీయమ్మా.
మీరు ఉండండి, మీరు ఉండండి, ఫోటో తీసి. నేను ఎందుకండి?
ఇక ఏమయ్యా, లీగల్గా ఇల్లీగల్గా నాకు సపోర్ట్ ఉండి అన్ని రకాలుగా నన్ను సక్సెస్ చేసావు. ఆఫీసులో మా ఇద్దరు ఫోటో ఉండడం కరెక్ట్. ఏ నువ్వేం మాట్లాడుకో మాట్లాడకా తీయమ్మా.
అది కాదు, మీరు ఏమండి, పది అయిపోయింది.
రావయ్యా, ఫోటో పెడదాం, అక్కడ పెద్ద ఫోటో పెడదాం.
కొంచెం జరగండి.
జరుగుతాగా, నువ్వు తీయమ్మా, తీయమ్మా, అలాగే అంటాడు.
నువ్వు ఉండవా బాబు? ఎలాగ వస్తాయి బాబు? నువ్వు ఉండవా బాబు?
చిట్టిరాజు, ఏడుస్తావేంటి? కొంచెం నవ్వు.
నువ్వు ఉండవేంటి?
జరుగుతాగా, నువ్వు తీయమ్మా.
నువ్వు ఉండవా బాబు?
ఒకసారి కార్ యాక్సిడెంట్ నుంచి, ఇప్పుడు ఈ శాండ్లీర్ నుంచే నన్ను రక్షించు. నువ్వు నా లీగల్ అడ్వైజర్గా ఉండకూడదు, నా ఇంటి అల్లుడిగా ఉండాలి.
మరి
చిచి డాడీ, ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి.
రెండు సార్లు ఇతను నన్ను రక్షించాడమ్మా, ఒక్కసారి నువ్వు ఇతను పెళ్లి చేసుకో.
డాడీ.
ఆఫీస్కి వెళ్ళొస్తానే.
అలాగే.
బాయ్.
బాయ్.
ఇదేంటండి, ఎవరిని ఆఫీస్కి వెళ్ళే ముందు దేవుడికో కన్నవాళ్ళకో దానం పెట్టుకుంటారు, మీరేంటి కుక్కకు దానం పెట్టుకుంటున్నారు?
అది కుక్క కాదు బాబు, నా ప్రాణం.
హైబ్రిడ్ నాక్క?
రోజు అశోక్ గాడు నాతో పాటు ఆఫీస్కి వచ్చేవాడు, నా పక్కనే కూకునేవాడు. కానీ ఆ నీలకంఠ గాడు కుక్కల్ని వాటిని ఆఫీసు తీసుకురాకూడదని రూల్ పాస్ చేశాడు. అశోక్ గాడిని ఆఫీసు తీసుకురాలేకపోయాను పాపం. అశోక్ గాడు ఆ బెంగతోనే.
అశోక్ గడ్ మరణం వెనకాల ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉందా?
నువ్వు కూడా ఎడుతున్నావా?
కాదండి, కంట్లో నలకపడింది. కానీ మీ అశోక్ గడ్ ఫ్లాష్ బ్యాక్ ఉన్నాక ఇప్పుడు ఏడుపు తనుకొచ్చేస్తుంది.
ఏ అడవకు బాబు, ఈ రోజన్నా పోలోగాడిని ఆఫీస్ తీసుకెళ్దారు అనుకున్నాను, కానీ ఎదవ రూల్ పెట్టాడు కదా, తీసుకెళ్ళలేకపోతున్నాను.
పోలోగోడు కూడా ఆఫీస్కి వస్తున్నాడు, చెప్తా.
ఎలాగా
ఏంటండి జాయింకి వచ్చినట్టు కుక్కలు వేసుకుని బోర్డు మీటింగ్ వచ్చారు, పైగా టేబుల్ ఎక్కించారు. వచ్చపోస్తే మీరు దుడుస్తారా? మీరు కాదు.
అసలు కుక్కల్ని ఆఫీస్కి తీసుకురాకూడదని రూల్ ఉంది తెలుసా మీకు?
యాజ్ పర్ బోర్డు రూల్స్ నిబంధనలకు ఎగెనిస్ట్ గా బిహేవ్ చేస్తే మెంబర్స్ సస్పెండ్ చేయొచ్చు.
నేను ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ షేర్ హోల్డర్నే, నన్ను క్వశ్చన్ చేసే రైట్స్ ఎవరికి లేవు.
అయితే ఆ కుక్కను తీసుకొచ్చే రైట్స్ కూడా ఎవరికి లేవు.
ఎస్.
అవునండి, ఆయన చెప్పింది రైట్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ లూడో కంపెనీలో షేర్ హోల్డర్స్. అలాంటి వాళ్ళ మధ్య మీకు కుక్కను తీసుకొచ్చి టేబుల్ ఎక్కిస్తారా?
అది
టేక్ this file.
ఏంటిది?
నా వాటాలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ షేరు నా బుజ్జిముండ పోలో పేరు మీద రాశాను.
ఇప్పటి నుంచి మా పోలో ఈ కంపెనీకి one of the board director.
ఇంతకీ నువ్వెవరు?
నా అడ్వైజరు నాకు ఈ ప్లాన్ చెప్తుంది ఇతనే.
షిట్! ఇక్కడ నా పరువు పోయింది.
ఎక్కడేంటి, ఎక్కడ పోలేదు?
ఆ రాజారావు అడ్వైజర్ కూడా తెలివితేటలు కూడా నీకు లేవు.
మీరు బాగా అర్థ అయినట్టున్నారు.
ఎస్.
ఈ క్రిమినల్ లాయర్ క్రూయల్ బ్రెయిన్తో వాడిని ఎలా ట్రాప్ చేస్తానో చూడండి. ఎస్
నాకు మీ కార్లో లిఫ్ట్ ఇచ్చినందుకు చాలా thanks sir.
Sir, అవసరమా?
ఈ మధ్య ఊర్లు కూడా సార్ అంటున్నాం కదా.
ఏదో ఒక ఊరి పేరు చెప్పు.
అమృత్ సార్.
నువ్వు నాకన్నా వంకర్లా ఉన్నావు. మన ఇద్దరు వంకర్లో కలిసినాయి కాబట్టి ఇక్కడి నుంచి మన ఇద్దరం ఫ్రెండ్స్.
అయితే సారీ రా.
ఇప్పుడు రాపాకి ఎత్తు తాగేసినంత మత్తుగా ఉందిరా.
ఏదేమైనా కరెక్ట్ టైంకి వచ్చి భలే లిఫ్ట్ ఇచ్చావురా.
నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేస్తానంటే లైఫ్ లాంగ్ లిఫ్ట్ ఇస్తూనే ఉంటాను.
నువ్వు అంత ఖాళీ ఏంట్రా?
నేను ఇల్లీగల్ కాబట్టి ఖాళీయరా.
ఇంత ఎదవలా ఎలా బతుకుతున్నారా?
నేను ఒరే గిరే అనుమానాను కానీ ఎదవా గిదా అనుమానం లేదు. సరేలే, ఇల్లీగల్ ఇన్కమ్ అంటే ట్వంటీ ట్వంటీ మ్యాచ్ లాంటిది, డబ్బులు తొందరగా వచ్చేస్తాయి. లీగల్గా అంటే టెస్ట్ మ్యాచ్ లాంటిది, డబ్బులు లేట్గా వస్తాయి. నేను ఈ రూట్లో బతుకుతున్నాను కాబట్టి కారు కొన్నాను, ఇంకో కారు బుక్ చేశాను.
అవునా? ఏ కార్ బుక్ చేసావు?
గుర్తులేదు కానీ టీతో స్టార్ట్ అవుద్ది.
టీతోనా? మా బాస్ కార్ అయితే పెట్రోల్తో స్టార్ట్ అవుతుంది.
నువ్వు చాలా అష్టవంకరా. సర్లే, నువ్వు నా అంత ఎత్తి ఎదగాలంటే నాతో చేతులు కలపాలి.
ఆపరా ఆపరా ఆపరా.
ఫస్ట్ ఆపరాకే ఆపేశాను. చెప్పు.
నేను భారతీయుల పెద్ద కమలు అసలు అంటోండి, నిజాయితీగానే బతుకుతాను. అవినీతిని ఇప్పటి వరకు టచ్ చేయలేదు, ఇంకెప్పుడు నాతో టచ్లో ఉంటాను ట్రై చేయొద్దు. Good bye. Manimala, నువ్వు రేట్ల గురించి ఆలోచించుకో. బోల్డ్ అంత క్యాష్ ఉంది, రెచ్చిపో.
నువ్వు డబ్బులు ఖర్చు పెట్టావని తెలిస్తే నాన్నగారు పెద్ద పనిష్మెంట్ ఇస్తారు నాకు.
వేరే అమ్మాయి గురించి ఖర్చు పెడితే తిడతారు, ఖర్చు పెట్టింది నీకోసమే కదా. ఇంకేంటి ఆలోచిస్తున్నావు? సెలెక్ట్ చేసుకో.
నువ్వే సెలెక్ట్ చేయి.
కార్లు అయితే సెలెక్ట్ చేయగలుగుతాం కానీ చీరలేం సెలెక్ట్ చేస్తాం.
ఇది నిశ్చితార్థానికి, ఇది పెళ్లికి, ఇది ఫస్ట్ నైట్కి, ఇది నెక్స్ట్ నైట్కి.
ఉమ్. ఉమ్.
వెళ్ళి కట్టుకురా, వెయిట్ చేస్తాను.
ఎలా ఉన్నాను?
ఇప్పుడే షోరూమ్ నుంచి వచ్చిన స్పోర్ట్స్ కార్లా ఉన్నావు.
కొంచెం అర్థమయ్యేలా చెప్పొచ్చు కదా.
ఆ డిస్ప్లేలో బొమ్మలా చాలా అందంగా ఉన్నావు.
Thanks.
నేను నీకు విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఏంటి
సపోజ్ ఫర్ సపోజ్ నేను డ్రైవర్ అయితే ఏంటి పరిస్థితి?
ఏంటి జోకా?
జోక్ కాదు, నిజంగానే అడుగుతున్నాను. నేను డ్రైవర్ అయితే?
ఛాన్సే లేదు కదా. అయినా నువ్వు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. నువ్వు డ్రైవర్ అయినా క్లీనర్ అయినా అసలేం కాకపోయినా సరే నువ్వు నాకు కావాలి. Because I love.